Junior N T R Tollywood నుంచి పాన్ ఇండియా స్టార్గా మారిన యంగ్ టైగర్ ntr తన సినిమాల ఎంపికపై ఆచితూచి అడిగేస్తున్నాడు. ప్రస్తుతం కొరటాల శివాతో దేవరా సినిమాలో నటిస్తున్న ntr ఆ తర్వాత మూవీస్పై ఫోకస్ పెట్టాడు. టాలెంటెడ్ యాక్టర్గా గుర్తింపు పొందిన ntr నటన పట్ల చాలా మంది దర్శకులు సైతం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో సక్సెస్ఫుల్ దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక సినిమా రాబోతోంది. Pan India director Prashanth Neel సినిమాల్లో చాలా పవర్ఫుల్ రోల్స్ ఉన్నాయి. అలాగే కథకు తగ్గట్టుగా నెగిటివ్ షేడ్స్ కూడా యాడ్ చేస్తుంటాడు. అతని మొదటి చిత్రం ఉగ్రంలో హీరో పాత్రకి కాస్త పాజిటివ్ టచ్ ఉంటుంది. అయితే మాఫియా బ్యాక్డ్రాప్లో డాన్గా ఎదిగేవాడిగా ఆ పాత్రను బాగా డిజైన్ చేశాడు. కేజీఎఫ్లో రాకీ బాయ్ క్యారెక్టర్ అయితే ఓ రేంజ్లో అందరినీ ఆకట్టుకు. ఒకవైపు నెగిటివ్ షేడ్స్ చూపిస్తూనే మరోవైపు పర్సనల్గా చూపించారు. సినిమాలో ఇతర పాత్రలతో రాకీ బాయ్ క్యారెక్టర్ని విలన్ అంటూ పలికించి కొత్తగా రీప్రజెంట్ చేశారు. ప్రశాంత్ నీల్ కథల్లో ఎక్కువగా విలన్ క్యారెక్టర్స్ ఉంటాయి. అయితే వారిలో ఒక మంచి విలన్గా హీరో పాత్ర ఉంటుంది. ప్రభాస్తో చేసిన సలార్ మూవీలో దేవా క్యారెక్టర్ని కూడా రౌడీ తరహాలో రీప్రజెంట్ చేశాడు. న్యాయం వైపు నిలబడే రౌడీగా అతని క్యారెక్టర్ ఉంటుంది. ఖాన్సార్ అనే సిటీ బందిపోటు దొంగలు నిర్మించుకున్న నగరంగా చూపించారు. ప్రశాంత్ నీల్ సినిమాల కథలు మారిన హీరోల క్యారెక్టరైజేషన్ మాత్రం ప్రతినాయక ఛాయలతో ఉంటాయి. అయితే ఆ పాత్రకు ఆడియన్స్ కనెక్ట్ అయ్యే ఎమోషన్స్ ని సినిమాలో చూపించడం ప్రశాంత్ స్టైల్. ఈ కారణంగానే అవుట్ ఆఫ్ the box లో రియాలిటీకి దూరంగా ఒక కొత్త ప్రపంచంలో ప్రశాంత్ నీల్ కథలు నడిచిన ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. అయితే ఈసారి జూనియర్ ntr తో చేయబోయే డ్రాగన్ మూవీ కోసం ప్రశాంత్ నీల్ ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నాడట. ఈ సినిమాలో తారక్ పాత్ర ఇప్పటి వరకు ఆయన సినిమాల్లో చూసిన వాటికంటే క్రూరంగా ఉంటుందట. పూర్తి స్థాయిలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో తారక్ను చూపించబోతున్నారట. తారక్ విలన్ గా నటిస్తే డ్రాగన్ లో వేరొకరిని హీరోగా చూపించబోతున్నాడా అనే ప్రశ్న వినిపిస్తోంది. లేదంటే విలన్ను విలన్ గానే కొట్టాలి అనే ఫార్మేట్లో స్టోరీ డిజైన్ చేసుకున్నాడా అనే సందేహం కలుగుతోంది. తారక్ అభిమానులు కూడా ఈ ప్రచారంపై రియాక్ట్ అవుతున్నారు. ప్రశాంత్ నీల్ సినిమాల్లో అత్యంత క్రూరమైన వాడిగా కనిపించేవాడే హీరోగా ఉంటాడని విషయాన్ని అర్థం చేసుకుంటే తారక్ క్యారెక్టర్ ఏంటని తెలుస్తుంది. డ్రాగన్లో ntr పాత్రపై పూర్తి స్థాయిలో క్లారిటీ రావాలంటే ప్రశాంత్ నీల్ స్పందించాల్సిందే. ఏదేమైనా prashanth neel ntr కాంబినేషన్లో అంటే అది ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. జై లవకుశ సినిమాలో నెగిటివ్ రోల్ చేసి ఇరగదీసిన ntr నీల్ లాంటి దర్శకుడి చేతిలో నెగిటివ్ వస్తే మాత్రం ఇక అభిమానులకు ఒక కొత్త ntr చూడడం ఖాయంగా కనిపిస్తోంది. అంతేకాదు ntr నటనలో మరో కొత్త కోణాన్ని కూడా చూడొచ్చు.